వాల్మీకిపురం సర్కిల్ పరిధిలో ఘర్షణలకు పాల్పడితే కేసులు. సీఐ పులి శేఖర్. అన్నమయ్య జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు వాల్మీకిపురం సర్కిల్ పరిధిలో ఎక్కడైనా ఘర్షణలకు పాల్పడితే కేసులు తప్పవని సీఐ పి పులి శేఖర్ హెచ్చరించారు. సర్కిల్ పరిధిలోని ఎస్ఐ నాగేశ్వరరావుతో కలిసి సమస్యాత్మక ప్రాంతాలైన మేకలవారిపల్లిలో, అదేవిధంగా కేంద్ర బలగాలతో మంగళవారం ఉదయం కార్డన్ సెర్చ్ నిర్వహించామని తెలిపారు. అదేవిధంగా వాల్మీకిపురం పట్టణంలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించామని అన్నారు. అనంతరం సీఐ పులి శేఖర్ ఉదయం పది గంటలకు పోలీస్ స్టేషన్ ఆవరణలో మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
చేయడం జరిగింది. అదేవిధంగా vayalpad మండలంలో vayalpad టౌన్లో సెన్సిటివ్ ఏరియాలను గుర్తించి దాంట్లో ఫ్లాగ్ మార్చ్ చేయడం జరిగింది. దీని యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే కౌంటింగ్ రోజున ఎటువంటి అల్లర్లు జరగకోకుండా ముందు జాగ్రత్త చర్యగా పోలీసులతో ఇవన్నీ చేయడం జరుగుతూ ఉంది. సో అందరికీ పోలీస్ తరఫున మా నుంచి చెప్పడం ఏంటంటే కౌంటింగ్ రోజున ఎటువంటి అల్లర్లు కూడా చేసుకోకుండా దయచేసి మా వైపు నుంచి చెప్పే రిక్వెస్ట్ ఏమైనా రిక్వెస్ట్ అనుకోండి, ఆర్డర్ అనుకోండి, కౌంటింగ్ రోజు ఎవరు కూడా దయచేసి రోడ్ల మీద ఎట్టి పరిస్థితుల్లో తిరగద్దు. ఆ రోజు అందరికీ తెలిసిన విషయమే, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అనేది అమల్లో ఉంటుంది. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే నలుగురు కానీ అంతకంటే ఎక్కువ కానీ ఎట్టి పరిస్థితుల్లో గుమ్మిగూడి ఉండరాదు. అట్టి గుమ్మిగూడి ఉంటే వారిపైన నిర్దాక్షిణ్యంగా చర్యలు తీసుకోబడతాయి. అంతేకాకుండా థర్టీ పోలీస్ యాక్ట్ కూడా అమల్లో ఉంటుంది. ఈ థర్టీ పోలీస్ యాక్ట్ యొక్క ఇంటెన్షన్ ఏంటంటే పర్మిషన్ లేకుండా ఎటువంటి సభలు కానీ సమావేశాలు కానీ నిర్వహించకూడదు అనేది దాని యొక్క ముఖ్య ఉద్దేశము. వీటికైతే మా వైపు నుంచి పర్మిషన్లు అయితే లేవు కాబట్టి దయచేసి అందరికీ చెప్పేటువంటి విన్నపం ఏమిటంటే కౌంటింగ్ రోజున కానీ దాని తర్వాత రోజుల్లో కానీ ఎటువంటి అల్లర్లు జరగకుండా చూడాలనే ఉద్దేశమే పోలీసుల యొక్క ముఖ్య ఉద్దేశము. సో కాబట్టి ఆ రోజు కౌంటింగ్ రోజున గెలిచిన వాళ్ళు కానీ ఓడిన వాళ్ళు కానీ సంయమనం పాటించి ఎటువంటి అల్లర్లకు దారి తీయకుండా జాగ్రత్తగా ఉండాలని మా యొక్క సూచన. అదేవిధంగా కౌంటింగ్ రోజున ఎవరైనా గెలిచిన వాళ్ళు గెలిచిన వాళ్ళు ఆనందంతో బాణాసంచాలు పేల్చడం కానీ లేకుంటే అల్లర్లకు దిగడం కానీ గుంపులు గుంపులుగా మేము గెలిచినామని చెప్పి కేకలు వేయడం కానీ అలాంటివి ఏవి కూడా చేయకుండా ముందుగానే చెప్తున్నాము. అలాంటి వారు మాకు మా మా దృష్టిలో పడితే చేసినారని మా దృష్టికి వస్తే వారిపైన కఠిన చర్యలు తీసుకోబడతాయి. ఇది మా మా యొక్క ఇంటెన్షన్.